ఆయన నేలవైపు వంగి హత్య జరిగిన ప్రాంతాన్ని పరిశీలించాడు. కేసు మొదలవకముందే దర్యాప్తు సమాప్తమైంది. అన్ని ఆధారాలు తుడిచివేయబడ్డాయి అని విక్రమ్ తనలో తాను గంభీరంగా అనుకున్నాడు. న్యాయం ఆలస్యం కావడమే కాదు, న్యాయం చేయాల్సిన మార్గమే ధ్వంసమైపోయింది. ఇప్పుడు విక్రమ్ ముందున్నది కేవలం ఒక హత్య కేసు కాదు, తుడిచివేయబడిన సత్యాన్ని ఎక్కడినుంచో మళ్లీ వెలికి తీయాల్సిన ఒక భయంకరమైన సవాలు. శ్రీనివాస్ కళ్లలోని నిస్సహాయతను చూస్తూనే ఈ యుద్ధాన్ని ఒంటరిగా అయినా గెలవాలని విక్రమ్ దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఇది సాధారణ కేసు కాదని స్పష్టమవ్వటంతో ఉదయం ఉన్నతాధికారులు విచారణలో చేరారు. అనంతరం జరిగిన పోస్ట్మార్టం మరియు ఫోరెన్సిక్ నివేదికలు బయటకు రాగానే ఈ ఘటన ఎంత దారుణమైనదో వెలుగులోకి వచ్చింది. ఇంటి నిశ్శబ్దం వెనుక దాగిన వికార చీకటి ఒక్కొక్కటిగా బయటపడుతున్నది. పోస్టుమార్టం రిపోర్టు అప్పటికే గందరగోళంగా ఉన్న కేసును మరింత భయంకరమైన అగాధంలోకి నెట్టింది. ఫోరెన్సిక్ వైద్యులు అన్విత మృతదేహంపై లైంగిక వేధనల సంకేతాలున్నట్లు ధృవీకరించారు. ఆ రిపోర్ట్లోని ప్రతి అక్షరం పోలీసుల గుండెల్లో భయంకరమైన సత్యాన్ని పొడిచింది. ప్రారంభంలో దర్యాప్తు బృందం యొక్క అనుమానాలిలా ఉండేవి. సత్యం అన్వితాపై అత్యంత దారుణంగా అత్యాచారం చేసి ఆ తర్వాత ఆమెను చంపేశాడు. దొరికిపోతేననే భయంతో అతను కూడా ఆత్మహత్య చేసుకొని ఉండవచ్చు లేదా హత్యకు గురయ్యాడు అని భావించారు. కాని సత్యం జాడ ఏ కోణంనుంచి కూడా దొరకకపోవడంతో పోలీసుల సిద్ధాంతం మారింది. సత్యం అన్వితాపై అఘాయిచేతం చేసి ఆ తర్వాత అత్యంత చతురతతో పారిపోయాడు. అయితే ఫోరెన్సిక్ వైద్యులు గుర్తించిన ఒక కీలకమైన గగుర్పొడ్చే విషయాన్ని పోలీసులు విస్మరించలేకపోయారు. అన్వితాపై లైంగిక వేధింపులు జరిగినట్లు స్పష్టమైంది. కాని ఆ దారుణానికి ఒడిగట్టింది సత్యమేనా, లేక మరొక అదృశ్య వ్యక్తి ఈ ఘోరానికి పాల్పడ్డాడా?